సాంప్రదాయానికి విరుద్ధంగా ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ నోటిఫికేషన్ రావడానికి ముందలే దాదాపు 118 సీట్లు అనౌన్స్ చేయటం ఎలా చూడాలంటారు?
గతంలో ఒక నానుడు ఉండేది, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకి రేపు బీఫారములు ఇస్తారంగా నామినేషన్కి 2 రోజులు 3 రోజుల ముందు కూడా టికెట్ అనౌన్స్ చేయరు అని ఒక నానుడు ఉండేది. ఆ నానుడిని పటాపంచలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ధైర్యంగా ఎంతో ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని 99 అంటే అదృష్ట సంఖ్య కోసం పెట్టారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ ఇచ్చేవాళ్ళు 9 టోటల్ రావడానికి నేను 99 వదిలేరు. దానికే ఈ వైకాపా పేటీఎం కుక్కలు కానీ, అలాగే వైకాపా నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ యొక్క మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి దగ్గర నుంచి మొత్తం గజ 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 వణికిపోతున్నారు. అంటే వీళ్ళకి అర్థమైపోతా ఉంది వీళ్ళ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పి. కాబట్టి వాళ్ళు ఇటువంటి ఆరోపణలు చేస్తూ ఇటువంటి బురద జల్లే కార్యక్రమాలు కూడా ఎన్నో ఈ మధ్యకాలంలో జరుగుతున్నప్పటికీ 99 సీట్లు ఒకసారి ప్రకటించినప్పటికీ ఎక్కడ నిరసనలు తారాస్థాయిలో లేని నిరసనలు కానివ్వండి, అనుకున్న స్థాయిలో వ్యతిరేకత రావటం కానివ్వండి, ఎక్కడ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సంయుక్తంగా పోటీ చేయబోతున్న ఈ యొక్క ఏదైతే ఈ కూటమి ఉందో, ఈ కూటమి పైన ప్రజలతో పాటు ఇరు పార్టీల కార్యకర్తలు, నాయకులు కూడా విశ్వాసం చూపిస్తున్నారని చెప్పి మనకు అర్థమైపోతా ఉంది. అందులో భాగంగానే వాళ్ళు తమ రాజకీయ భవిష్యత్తు ఎవరైతే ఇప్పుడు అభ్యర్థులు కొంతమందికి సీట్లు రాలేకపోవచ్చు, ఎందుకంటే ఇన్నాళ్ళు గత 4.5 ఏళ్లుగా ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద కానివ్వండి, పెద్ద ఎత్తున ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పోరాడిన నేపథ్యంలో ఉన్నాయి. కానీ పోరాడిన వాడు కూడా ఈరోజు తమకు సీటు రాలేదని చెప్పి బాధపడినప్పటికీ వెంటనే తేరుకొని మానసికంగా ఫిక్స్ అయిపోయి మనకి కావాల్సింది ప్రజాస్వామ్య పరిరక్షణ, andhra pradesh రాష్ట్రంలో ఒక ప్రజలకు మేలు చేసే ప్రభుత్వాలు ఏర్పడాల్సిన నేపథ్యంలో వాళ్ళు కూడా తమ సీట్లను త్యాగం చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క రాజకీయ భవితవ్యాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో పెట్టారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరగదు. రానున్న రోజుల్లో అటు మండలిలో కానివ్వండి, ఎన్నో నామినేటెడ్ పదవులు వాటన్నింటిలో కూడా వీరందరికీ ప్రాముఖ్యత లభించిందని చెప్పి మేమైతే కార్యకర్తలుగా, ఇరు పార్టీల కార్యకర్తలుగా ఆశిస్తూ ఉన్నాం. ఇటువంటి నేపథ్యంలో ఎవరు ఎటువంటి అనుమానాలకు కూడా తావు లేకుండా పార్టీ యొక్క నిర్ణయాన్ని శిరోధార్యంగా భావించి ఈరోజు ముందుకెళ్తున్నారు. అట్లాగే ఇప్పుడు చివరికి ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇచ్చిన సీట్లు అయితే ఉన్నాయో ఇవి కూడా పర్మనెంట్ సీట్లు అనేది మనం భావించాలి. ఏదో ఒక మైండ్ ఓకే
అంటే అదే ఆ విషయమే సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి చెప్పేశారు కదా ఆల్రెడీ, వీళ్ళందరూ ఇన్ఛార్జీలే, సమన్వయకర్తలు మాత్రమే, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ అభ్యర్థులు కాదు అని చెప్పి ఆయన ప్రకటించడం ఎలా చూడొచ్చు అంటారు?
అది
ఒకే రోజు 99 సీట్లు ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి అంతకుముందులో 7 దఫాలుగా 65 మంది ఇన్ఛార్జీలను ఇన్ఛార్జీలే మాత్రమే అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు చెప్పడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు అసలు?
ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా రీసెంట్గా పలు దఫాలుగా వైకాపా కేంద్ర పార్టీ కార్యాలయం పేరుతో వచ్చిన ఏదైతే లిస్టులు ఉన్నాయో ఆ లిస్టులన్నీ కూడా సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లుగా పిలువబడుతున్నారు తప్పితే అభ్యర్థులుగా పిలువబడట్లేదు ఎక్కడ. అంటే తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా అభ్యర్థులు ఎవరైతే ప్రకటిస్తారో చూసుకొని మనం ఒక మైండ్ గేమ్ ఆడాం ఇప్పుడు దాకా, మళ్ళీ మనకు కావాల్సిన మనం పెట్టుకుందాం, యథాస్థానాన్ని వాళ్ళు పెట్టుకుందాం అని అనుకోవచ్చు కాక, లేకపోతే ఇది ఈ అభ్యర్థుల పైన వీళ్ళు ఢీకొట్టలేరు కాబట్టి ఇంకో అభ్యర్థిని మార్చుకోవాలని చెప్పి వాళ్ళు కూడా కసరత్తులు చేయొచ్చు కాక. అందుకే ఒక చిన్న గేమ్ అయితే ఆడారని చెప్పి మనకు అనిపిస్తూ ఉంది. అందులో భాగంగానే వైవి సుబ్బారెడ్డి మాటలు కూడా సమన్వయకర్తలు మాత్రమే అన్నారంటే దాని అర్థం ఏంటంటే ఎంతో మందిని మళ్ళీ ఎంతో మంది నోట్లో మట్టి కొట్టబోతా ఉన్నారు. తొందరలో నమ్ముకున్న కార్యకర్తల్ని నమ్ముకున్న నాయకుల నోట్లో మట్టి కొట్టబోతా ఉంది వైకాపా పార్టీ అని మాకు అర్థమైపోతా ఉంది.
అంటే నిన్న మరి ఒక పక్కన వైవి సుబ్బారెడ్డి గారేమో ఆల్రెడీ ఈ మాట చెప్తున్నారు, వైవి సుబ్బారెడ్డి ఈ మాట చెప్తున్నారు. కానీ నిన్న వార్డుకి మేము సిద్ధం అంటే వార్డు వార్డుకి మేము సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే సభ ఏర్పాటు చేశారో, అంటే వార్డు కార్యకర్తలతోటి వార్డు వాలంటీర్లతోటి ఏదైతే సమావేశం ఏర్పాటు చేశారో దాంట్లో ఆల్రెడీ ఆయన చెప్పడం జరిగింది, 90% అనేది అభ్యర్థులు మనకు నిర్ణయం చేసుకున్నాము అంటూ ఆయన చెప్పిన వ్యాఖ్యలు. ఇద్దరి మధ్య ఇంత కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఎందుకుందంటారు?
అంటే ఈ వైకాపా పార్టీ అనేది ఒక అయోమయంలో పడిపోయింది. వాళ్ళకి రోజులు దగ్గర పడ్డాయని మాకు అర్థమైపోయింది. ఓ పక్క ఎంపీగా పోటీ చేయడానికి అభ్యర్థులు ముందుకు రాని పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఎంపీ అభ్యర్థి అంటే ఎంతో ఖర్చుతో కూడిన అవసరం, ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం ఇంత చేసి అమ్ముకొని ఇంత చేసినా పోటీ చేసినా రేపు మనకి గెలవకపోతే మన పరిస్థితి ఏంటనే మీమాంసలో పడిపోయి ఎంతోమంది తమ యొక్క అభద్రతా భావంలోకి వెళ్ళిపోయి ఈరోజు పోటీ చేయడానికి అమ్మో మమ్మల్ని మనకి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఫోన్ వచ్చిద్దేమో అని భయం, ఫోన్ రాకుండా ఉంటే బాగుండని చెప్పి కోరుకుంటున్నారంటే మమ్మల్ని పోటీ చేయమంటారనే భయంతో వాళ్ళు భయపడిపోతా ఉన్నారంటే ఇక్కడే అర్థమైపోతా ఉంది వైకాపా పార్టీ ఏ విధంగా ప్రజల్లో ఆదరణ ఎంతవరకు ఉందనేది. కాబట్టి ఇక్కడ అర్థమవుతా ఉంది ఏంటంటే ప్రధానంగా అటు వైవి సుబ్బారెడ్డి మాటలు ఇటు జగన్మోహన్ రెడ్డి మాటలు పొంతం లేకుండా ఉన్నాయి. ఒకరికొకరికి సింక్ అవ్వట్లేదు. అంటే వీళ్ళలో వీళ్ళకి ఒక క్లారిటీ లేదు. ఒక వ్యూహం ఎట్లా చేయాలి, వ్యూహం అని పేరు సినిమాలు తీసుకోవడం కాదు, ఈ వ్యూహం రాజకీయ వ్యూహం ఎట్లా చేయాలో అర్థం కాని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. అందుకే ఇంతవరకు వాళ్ళు పూర్తి స్థాయిలో అభ్యర్థిని ప్రకటించలేకపోయారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ తొలి దఫా డైరెక్ట్ మీరు 4-5 దఫాలుగా 10-20 సీట్లు వదిలారు. ఏకదం ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని మా అభ్యర్థులు వీళ్ళని చెప్పి నాట్ సమన్వయకర్తలు అభ్యర్థులు అని ప్రకటించారు. అంటే వీళ్ళే మా అభ్యర్థులు, వీళ్ళని మేము మార్చబోము, వీళ్ళే రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు, అఖండ విజయం సాధించబోతున్నారని చెప్పి మాకు ఒక క్లారిటీ, మాకు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక, ఒక భరోసా, భద్రత అని వాళ్ళకు కూడా ఉంది. కాబట్టి వాళ్ళు ధైర్యంగా ఇచ్చారు. అభ్యర్థులు ధైర్యంగా ప్రచారంగా విషయం పరంపర దూసుకుపోతా ఉన్నారు. కాబట్టి ఇక్కడే అర్థమైపోతా ఉంది ఈ రెండు పార్టీలకు ఉన్న వ్యత్యాసం, తేడా అనేది. దీన్ని అర్థం చేసుకొని ప్రజలు రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి లేదా గ్లాస్ గుర్తుకి ఓటేస్తారని మేము భావిస్తాము.
ముఖ్యంగా చూస్తే నెల్లూరు నుంచి పల్నాడు జిల్లాకు వచ్చిన అనిల్ కుమార్ యాదవ్, ఆయన మొన్నటి వరకు ఎంతో గంభీరంగా మాట్లాడిన అనిల్ కుమార్ యాదవ్ ఈ మధ్య అంటే నిన్నటి సభలో ఆయన ఒక చోట మాట్లాడుతూ, అన్నా నేను అక్కడి నుంచి వచ్చేసినాను, మిమ్మల్ని నమ్ముకున్నాను, నా భవిష్యత్తు మీ చేతిలో పెట్టినాను, మీరు నన్ను గెలిపించండి అంటూ ఒక బేల పలుక్కి ఎందుకు వచ్చేసాడు అంటారు?
ఒక రాజకీయ పార్టీలో ఒక అభ్యర్థిగా ఒక చోట కంటెస్ట్ చేశాడంటే ఆ అభ్యర్థికి అపారమైన ప్రజాదరణ ఉండాలా, నా కార్యకర్తలకి నాయకుడి మీద నమ్మకం కల్పించాలా? ఆ ఎవరైతే అభ్యర్థిగా ఉన్నాడో అదే అభ్యర్థి ఎమ్మెల్యే అయ్యాడు, 2 సార్లు అక్కడ మంత్రి అయ్యాడు. పోలవరం అతి తక్కువ వయసులో ఏదైతే జలవనరుల శాఖ మంత్రిగా పనిచేసి 2022 కల్లా పోలవరం పూర్తి చేస్తానని ప్రగల్భాలు పలికి అసెంబ్లీలో బల్ల గుద్ది మాట్లాడిన వ్యక్తి, షర్ట్లు కాలర్ ఎగరేసి మాట్లాడిన వ్యక్తి ఈరోజు 2024 వచ్చినా పోలవరం పూర్తి చేయలేకపోయారు. అదేమని అడిగితే అది గతం, అది అయిపోయిన అధ్యాయం అంటున్నాడు. అంటే ఈరోజు నీ వల్ల నువ్వు నీ నమ్ముకున్న నీ ప్రజలకు నువ్వు నమ్మకం కలిగించలేకపోయావు. నీకు ఓటేసి గెలిపించిన ప్రజలకి అక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఒక నమ్మకాన్ని, ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని కల్పించలేని పరిస్థితుల్లోనే కదా తీసుకొచ్చి నర్సరావుపేటలో ఎంపీగా కంటెస్ట్ చేయించింది. ఒక సిఐల్ని కనుక ఏ విధంగా మారుస్తారో, ఒక ఎస్ఐల్ని ఏ విధంగా ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్కి లేదా వీఆర్లో పెట్టి గాలిలో పెడతారు, ఆ విధంగా వైకాపా పార్టీలో ఒక అలజడి, ఒక అభద్రతా భావాన్ని ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి క్రియేట్ చేశాడు. అందులో భాగంగానే ఈరోజు అక్కడ చెల్లని నోటు తీసుకొచ్చి ఇంకో చోట చెల్లిద్దా అంటే ఏ కొట్లో కూడా తీసుకోరు, ఏ దుకాణంలో కూడా తీసుకోరు. మరి అలాంటిది తీసుకొచ్చి అక్కడెక్కడో నెల్లూరు జిల్లా ఎక్కడ, నర్సరావుపేట పార్లమెంట్ ఎక్కడ? ఈరోజు నర్సరావుపేట పార్లమెంటు నియోజకవర్గంలో లావు కృష్ణదేవరాయలు అనే వ్యక్తి కూడా వైకాపా పార్టీకి సంబంధించిన వ్యక్తిగానే ఉన్నాడు. వైకాపా పార్టీ నుంచి పోటీ చేసి 1.5 లక్షల ఓట్ల భారీ మెజారిటీతో గెలిచిన వ్యక్తి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అదే ఆ వ్యక్తి చాలా విలువలతో కూడిన రాజకీయాలు చేశాడు తప్పితే ఏ రోజు కూడా లావు కృష్ణదేవరాయలు ఆ మార్గాని భర్తను ఎంపీలాగా, నందిగం సురేష్ అని ఎంపీలాగా, గోరంట్ల మాధవ్లాగా తన యొక్క స్థాయిని, తన యొక్క హుందాతనాన్ని దిగజార్చుకొని ఏ రోజు ప్రవర్తించలేదు. ఎంతో గౌరవప్రదమైన హోదాలో ఎంతో హుందాతనంతో పార్లమెంటు సభ్యుడి బాధ్యతలు నిర్వహించాడు. 17వ లోక్సభ పార్లమెంటు బాధ్యతల్లో నర్సరావుపేట పార్లమెంట్లో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో తన యొక్క తను చదువుకున్న చదువుని ఏ విధంగా పార్లమెంటు సభ్యుడిగా రంగరించి కేంద్ర ప్రభుత్వంలో ఎంతోమంది మంత్రులతో కూడా మాట్లాడి ఈరోజు తను ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి బాటలు వేసిన వ్యక్తి లావు శ్రీకృష్ణదేవరాయలు. ఈరోజు అతను వచ్చి వేరే చోట నాన్ లోకల్గా ఇక్కడికి వచ్చి తొడగొట్టి నేను మీసం తిప్పితే ఓట్లు వేస్తారనుకుంటే అది చాలా పొరపాటు. ఒక రకంగా మనం చెప్పుకోవాలంటే ఈ వైకాపా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఈ అభ్యర్థులుగా స్థానచలనాలు చేశారో వాళ్ళందరి జీవితాలని నాశనం చేయబోతా ఉన్నాడు. ఎందుకంటే ఒక అభ్యర్థి అంటే గెలిచినా ఓడినా ఆ నియోజకవర్గ ప్రజలతోనే అవినాభావ సంబంధంతో కూడి ఉండాలి తప్పితే ఈ విధంగా ఒక చోట పనిచేసుకొని, ఒక చోట ప్రజలతో అనుబంధం ఏర్పరచుకొని, ఒక చోట ప్రజలతో చీకొట్టించుకొని అభద్రతా భావనకు లోనైపోయి పక్క చోట పోటీ చేస్తానంటే అక్కడ ప్రజలు ఎట్లా నమ్ముతారని అడుగుతాను మీ ద్వారా.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక కుప్పం జగన్మోహన్ రెడ్డి సభ జరిగిన మరుక్షణమే గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కుప్పంలో అడుగు పెట్టంగానే చంద్రబాబు నాయుడు కోసాలు గదిలిని అని చెప్పి ఒక పక్కన ఆయన మాట్లాడుతున్నాడు. మరో పక్కనేమో రోజా మాట్లాడుతూ ఆ విజను లేదు, విస్తరాకులు కట్టలేదు వాళ్ళ దగ్గర, ఏది భార్యకి అంటే భువనేశ్వర్ గారికి కొడుక్కి భయపడి తన సీటు ముందలే ప్రకటించుకున్నాడంటూ వీళ్ళిద్దరూ నోరు జారటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
సీటు ప్రకటించకపోతేనేమో ప్రకటించట్లేదు, భయపడుతున్నాడు, తను నిలబడాలో ఓడిపోతాడని భయపడుతున్నాడు అని చెప్పి వాళ్లే మాట్లాడతారు. సీటు ప్రకటిస్తేనేమో ఈ రకంగా మాట్లాడుతున్నారు. అంటే నాణ్యానికి రెండు వైపుల విధంగా వీళ్ళ పరిస్థితి ఉంది. ఒక చోట స్టిక్ అనే ఉండని పరిస్థితి. ఈరోజు ఎంత కామెడీ జరిగిందంటే నిన్న andhra pradesh రాష్ట్రంలో గతంలో ఏదైతే పండగలు పబ్బాలు వచ్చినప్పుడు ప్రజల్లోకి వెళ్ళి గుడికి డైరెక్ట్గా వెళ్ళలేని ముఖ్యమంత్రి, భయంతో వణికిపోతున్న ముఖ్యమంత్రి, ఇంటి పక్కనే పెద్ద తాడేపల్లి ప్యాలెస్లోనే పెద్ద పెద్ద గుడి సెట్టింగ్లు వేయించుకొని ఇంట్లోనే తను పూజలకు పురస్కారాలు చేస్తున్నట్టు ఒక కలరింగ్ ఇచ్చుకున్న ముఖ్యమంత్రి నిన్న కుప్పం నియోజకవర్గంలో కృష్ణా వాటర్ తీసుకొచ్చానని చెప్పి రాయలసీమలో ఎంత ఒక డ్రామా ఆడాడండి. అంటే రెడీమేడ్గా తీసుకొచ్చిన గేటుని తీసుకొచ్చి పెట్టి ఒక ట్యాంకర్ వాటర్ని పోసాడు. మరి అవతల నాకు తెలియదు కానీ నీళ్లు వదిలినట్టు వదిలాడు. సాయంత్రాన్ని చూస్తే వాళ్ళు చూసి పోయా మోసం పోయా మోసం అని వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి ఆ స్థానిక ప్రజలు అదే ఏదైతే వదిలాడో అక్కడే కూర్చొని నిరసన తెలియజేశారు. అంటే ప్రజల్ని ఏ విధంగా మాయ చేసి మోసం. ఇంకా నాకు తెలిసి దీని ప్రకారం నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఎంత వైరల్ అయిందో చూశారు. రానున్న రోజుల్లో తను ఏదైతే పోలవరం పూర్తి చేస్తాను దిగిపోయే అంటున్నాడు కదా, పోలవరం పూర్తి కాలేదు కాబట్టి పోలవరం సెట్టింగ్ నోట్ చేసి ఆ భారీ సెట్టింగ్ వేసి అక్కడే నీళ్ళు వదిలినట్లు అక్కడే తను జాతికి అంకితం చేసినట్టు ఒక వీడియో చిత్రీకరణ చేసుకొని వదిలి ప్రజల్ని తప్పుదో పట్టించిన సాక్షి పేపర్లో ప్రింట్ చేయించుకొని ముద్రించుకొని తన అనుకూలమైన మీడియా ఏదైతే బునుగు మీడియాలో ప్రచారం చేయించుకుని ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంటే ఈరోజు దాని గురించి ఈ రోజా మాట్లాడదు. ఈరోజు భువనేశ్వరి గారు ఎక్కడ నుంచుంటుందా నుంచోదా, బ్రహ్మణి గారు భయపడతారా, భువనేశ్వరి ఇవన్నీ మాటలు ఎందుకమ్మా రోజా గారు? మీకు దమ్ముంటే మీరు మళ్ళీ గెలిచి చూపించండి. రానున్న రోజుల్లో మీకు రాజకీయాన్ని సమాధి కట్టడానికి ఈ నగిరి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ap ప్రజలు కావచ్చు, వైకాపా ప్రభుత్వానికి కూడా బాయ్ బాయ్ చెప్పడానికి సిద్ధమయ్యారు. ఆ యొక్క అభద్రతా భావంలో నుంచి వస్తున్న మాటలే ఈ మాటలుగా మేము భావించి మేము పెద్దగా పరిగణలోకి తీసుకోము. మేము ఒకటే ఎజెండాతో పనిచేస్తాం. రానున్న ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం తెలుగుదేశం జనసేన కూటమితో ముందుకెళ్లేందుకు అభ్యర్థుల్ని గెలిపించేందుకే మా సింగిల్ పాయింట్ ఎజెండా కొంత తప్పితే మీ యొక్క డైవర్షన్ చేసేదానికి మాటల్లో ఒక ట్రాప్లో మేము పడదలుచుకోలేదు. మాది ఒకటే ఎజెండా, తెలుగుదేశం జనసేన అభ్యర్థులు గెలవాలా, సైకిల్ గుర్తు గ్లాస్ గుర్తుకే ఓటేయమని ప్రజలకు చెప్తా ఉంటాం. అదే పనిలో ఉంటాం తప్పితే మీ యొక్క మాటలకు పట్టించుకొని మా యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకోదలుచుకోలేదమ్మా రోజా గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.